ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. మత్తయి వర్తమానము పదవ అధ్యాయము నలభై రెండవ వచనము. మరియు శిష్యుడని ఒకడు ఈ చిన్నవారిలో ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రం త్రాగనిచ్చునో వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆమేన్. ప్రియమైన వారలారా, మనము ప్రతి చోట మనం ఆలోచించేది ఏమిటంటే మనము ఫలించాలి, మనము ఫలములు కలిగి ఉండాలి. ఆత్మ ఫలములు, కృపావరములు ఉన్నాయి కదా బైబిల్లో, అవి నేను పొందుకోవాలని ఆశపడుతూ ఉంటాం. మరి ఆ ఫలభరితమైన జీవితం మనకు కావాలి అంటే మనమట చిన్నవారిలో ఒకనికని యేసయ్య అంటున్నాడు. ఎవరు చిన్నవారు అంటే దేవునిని అంగీకరించిన వారు, లేక ప్రవక్త, లేక దైవజనుడు మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరైతే గిన్నెడు చన్నీళ్ళు ఇస్తారో ఆ వ్యక్తులకు, ఆ కుటుంబానికట వాళ్ళకు రావాల్సినటువంటి ఫలము అనేది రాకుండా పోదంటండి. వారు తప్పనిసరిగా ఆ ఫలాన్ని పొందుతారు. చాలామంది చూడండి, ఎవరైనా ఒక ఇంటికి మనం వెళితే గిన్నెడు చన్నీళ్ళు కూడా ఎవరండి సేవకులకి, దేవుని బిడ్డలుగా విశ్వాసులకు ఒక గిన్నెడు చన్నీళ్ళు కూడా ఎవరు కూడా ఇవ్వరండి. అలా ఇవ్వనప్పుడు వారికి రావాల్సినటువంటి ఫలము అనేది వారికి కలగదట. మరి కలగాలంటే మనము గిన్నెడు చన్నీళ్ళు ఇవ్వాలి. అలా ఫలం మనకు పొందుకోవాలంటే గిన్నెడు నీళ్ళు ఇస్తే వారు ఆశీర్వాదాన్ని పొందుకుంటారని వాక్యం ఉంటుందండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. అబ్రహాము వృద్ధుడండి, వృద్ధాప్య వయసులో ఉన్నవాడు. ఈ అబ్రహాము తన ఇంటికి ముగ్గురు దేవదూతలు వస్తే ఆ ముగ్గురు దేవదూతలకు అబ్రహాము చేసిన పని అనేది మనమైతే ఆశ్చర్యపోవాల్సిందే. అబ్రహామునకు తొంభై తొమ్మిది ఏండ్లండి, శారముకు తొంభై ఏండ్లండి. తన ఇంటికి వచ్చినటువంటి పరిశుద్ధులకు, తన ఇంటికి వచ్చినటువంటి అతిథులకు అబ్రహాము పరుగెత్తుకుంటూ వెళ్ళి భోజనాన్ని సిద్ధపరిచాడండి. ఒక విందును ఏర్పాటు చేశాడండి. సనుక్కోలేదు. హృదయపూర్వకముగా అబ్రహాము శారా వారింటికి వచ్చినటువంటి అతిథులకు ఆతిథ్యం ఇచ్చారు. ఆ క్షణాన ఆ ముగ్గురు మనుషులు అంటారు, మీదటికి కాలమున నీ కౌగిలిలో కుమారుడు ఉంటాడు అని చెప్పాడండి. ప్రియులారా, ఆయన చెప్పినట్లుగానే ఆ మీదటికి ఆ కాలమున చక్కటి కుమారుడు అబ్రహాము కౌగిలిలో ఉన్నాడు. మరి అంతటి ఆశీర్వాదాన్ని అబ్రహాము పొందుకున్నాడు. అంతటి దీవెన చేత అబ్రహాము నింపబడ్డాడంటే అబ్రహామట సేవకులకు లేక పరిశుద్ధులకు లేక తన ఇంటికి వచ్చినటువంటి అతిథులకు ఎంతో ఉపకారం చేశాడు. నీవు కూడా ఎంతో ఉపకారము నువ్వు చేయగలిగితే, నీవు కూడా మేలు చేయగలిగితే, నీవు కూడా గిన్నెడు చన్నీళ్ళు ఇవ్వగలిగితే, నీ కష్టములో నీ సంపాదనలో పరిశుద్ధులకు నువ్వు సహాయకునిగా నిలవగలిగితే నా ప్రభు నీకు రావాల్సినటువంటి ఫలాన్ని నీకు నిశ్చయముగా అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. గిన్నెడు చన్నీళ్ళు ఇస్తేనే మాకు ఫలము కలుగుతుందని అలనాడు అబ్రహాము సేవకులకు, పరిశుద్ధులకు, అతిథులకు ఎంతో ఉపకారము చేసి వారికి సమృద్ధిగా భోజనము పెట్టినందున అబ్రహామును వారు దీవించినప్పుడు ఆ దీవెన పాత్ర వారు పొందుకున్నారని వాక్యం అంటుండగా, ఈ రోజున మేము కూడా తండ్రి ఇటువంటి భాగ్యము కలిగిన వారు నడిపించబడుటకు తండ్రి మాకు తెలిసిన వారికి, దేవుని బిడ్డలకు, పరిశుద్ధులకు, సేవకులకు గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చి వారు సంతోషపడే విధముగా వారికి ఆహారము సిద్ధపరిచేటువంటి దైవ సంబంధమైన నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇట్టి ఆశీర్వాదాన్ని మేము పోగొట్టుకొనక మా జీవితంలో మేము కలిగి ఉండటానికి మీరు మాకు సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.